మత్స్యావతారం తరువాత ఒకసారి దేవతలు మరియు అసురులు అమృతం పొందడానికి క్షీరసాగర మథనం చేయాలని నిర్ణయించారు. కాని ఆ మహామథనం సాధ్యం కావాలంటే భగవంతుడి సహాయం అవసరం. అప్పుడు విష్ణుమూర్తి తన రెండవ అవతారం కూర్మావతారం ధరించారు. మథనానికి మందర పర్వతంను మథనదండగా, వాసుకి నాగరాజును తాడుగా ఉపయోగించాలని నిర్ణయించారు. కాని పర్వతాన్ని సముద్రంలో ఉంచగానే అది మునగసాగింది. ఆ సమయంలో భగవంతుడు మహా తాబేలు రూపంలో కూర్మావతారం ప్రాకాశమయ్యాడు. తన దృఢమైన వెన్నుపైన మందర పర్వతాన్ని మోసి సముద్ర మథనానికి అండగా నిలిచాడు. కూర్మావతారం తన వెన్నుపైన పర్వతాన్ని స్థిరంగా ఉంచడంతో మహామథనం మొదలైంది. దేవతలు ఒకవైపు, అసురులు మరోవైపు లాగుతుండగా పర్వతం తిరుగుతూ సముద్రాన్ని మథించింది. మొదట బయటకు వచ్చినది భయంకరమైన విషం, హాలాహలము. అది సృష్టినే నాశనం చేసే శక్తివంతమైనది. ఆ విషాన్ని మహాదేవుడు శివుడు పానంచేసి తన గొంతులో నిలిపాడు. ఆ కారణంగా ఆయనకు నీలకంఠుడు అనే పేరు వచ్చింది. ఆ తరువాత అనేక దివ్యరత్నాలు వెలువడ్డాయి. కామధేనువు, కల్పవృక్షం, అప్సరసలు. చివరగా మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమై విష్ణువును వరముగా ఎంచుకుంది. చివరగా అమృతకలశం వెలువడింది. దాన్ని పొందేందుకు దేవతలు, అసురులు ఘర్షణ పడ్డారు. ఆ అమృతాన్ని రక్షించేందుకు విష్ణుమూర్తి తర్వాత మోహిని రూపం ధరించి దేవతలకు అమృతమిచ్చాడు. అలా కూర్మావతారం తన శక్తివంతమైన వెన్నుపైన పర్వతాన్ని మోసి సముద్రమథనాన్ని సాధ్యం చేశాడు. ఆయన సహాయం వల్లే సృష్టికి కావలసిన ధనరత్నాలు, అమృతం లభించాయి. ఇలా విష్ణుమూర్తి రెండవ అవతారం కూర్మావతారం మనకు ధైర్యం, సహనం, అండగా నిలిచే శక్తి ఎంత ముఖ్యమో బోధిస్తుంది.